ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలం కలుజువ్వలపాడు గ్రామంలో సోమవారం రాత్రి దారుణ సంఘటన చోటు చేసుకుంది. ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యను కట్టేసి తీవ్రంగా హింసించి చంపేందుకు ప్రయత్నించిన భర్తపై గ్రామస్తులు తిరగబడి బాధితురాలిని కాపాడిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఆదివారం గ్రామానికి వచ్చిన బాలాజీ స్థానిక బేకరీలో పనిచేస్తున్న భార్య భాగ్యలక్ష్మి సంపాదించిన డబ్బులు ఇవ్వలేదన్న కోపంతో ఆమెను కట్టేసి బెల్ట్తో తీవ్రంగా కొట్టి ప్రాణాలు తీసే ప్రయత్నం చేశాడు. ఈ సమయంలో గ్రామ యువకులు అక్కడికి చేరుకుని ఆమెను రక్షించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో కలుజువ్వలపాడు ఒక్కసారిగా ఆగ్రహావేశంలో మునిగిపోయింది. తీవ్ర గాయాలతో ఉన్న భాగ్యలక్ష్మిని తక్షణం మార్కాపురం గవర్నమెంట్ హాస్పిటల్ కు తరలించారు. ఈ ఘటనపై మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి స్పందించారు. హాస్పిటల్లో చికిత్స పొందుతున్న బాధితురాలిని పరామర్శించి ధైర్యం చెప్పారు. అంతేకాక ఆర్థిక సహాయం అందించి వైద్యురాలను బాధితురాలికి మెరుగైన వైద్యం అందించాలని, భర్తతో పాటు ఈ దారుణానికి కారణమైన వారిని వెంటనే పట్టుకుని చట్టం ముందు నిలబెట్టాలని పోలీస్ అధికారులకు ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి ఆదేశాలు జారీ చేశారు.
సార్ ఫస్ట్
నా పేరు భాగ్యలక్ష్మి. మేము ఉండేది కజులవాడలో. మా ఆయన వచ్చేసి డబ్బులు అడిగాడు. డబ్బులు అడిగితే లేవన్నాను నేను. లేవంటే ఇంకా వాళ్ళ అక్కని వాళ్ళ అక్క కొడుకుని ఆయన ఉంచుకున్న ఆమెను తీసుకొచ్చి నన్ను కట్టేసి తీసుకొచ్చి అక్కడ జగనన్న కాలనీలో తీసుకొచ్చి కట్టేసి కొట్టిండు. నేను చంపుతాను చేస్తానని చెప్పేసి నన్ను అయితే ఉంచను అన్నాడు. నా పిల్లలను నన్ను కానీ మిమ్మల్ని చంపేసి వెళ్ళిపోతాను చేస్తానని మాట్లాడిండు. ఇంకా అప్పుడు వచ్చేసి నేను వాళ్ళ వాళ్ళ వల్ల తప్పించుకొని వచ్చి మా ఇంటి అక్కడ మేము ఉన్న ఇంటికి వచ్చేసి వచ్చినాము. వచ్చేసి వాళ్ళు అక్కడ పెళ్లి అవుతుంది మా ఇంటి దగ్గర. వాళ్ళందరూ సర్పంచ్ వాళ్ళు అందరు అక్కడ ఉన్నారు, పెళ్లిలో ఉన్నారు. మా ఇంటికాడ కాదు, కొంచెం దూరం ఉంటారు వాళ్ళు. ఇంకా నేను పోయి ఆ ఇంట్లో దాచుకున్నాను నేను భయానికి చంపుతాడేమో అని. తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు. మళ్ళా సోమవారం నైట్ వచ్చిండ్రు. సోమవారం నైట్ వచ్చేసి సెల్లు తీసుకున్నారు, నా కాడ సెల్లు తీసుకున్నారు. డబ్బులు అడిగితే డబ్బులు లేవన్నాను. వచ్చేసి మళ్ళీ గొడవ పెట్టుకుని నాకు లేకపోతే నేను ఉంచను, నేను చంపేస్తాను చేస్తాను అని చెప్పేసి మాట్లాడారు వాళ్ళు.
నిన్న అందరికీ నమస్కారం. నిన్న మార్కాపురం నియోజకవర్గంలో మా నియోజకవర్గంలో ఉన్నటువంటి కలుజువ్వలపాడు గ్రామంలో ఒక దుర్మార్గం అనేది జరిగింది. కట్టుకున్న భర్తే తాగటానికి డబ్బులు ఇవ్వమని, అలాగే తనను వదిలేయాలన్న ఉద్దేశంతో, అమ్మాయికి అన్యాయం చేయాలన్న ఉద్దేశంతో ఉంచుకున్న దాన్ని పెట్టుకొని ఆ అమ్మాయిని చిత్రహింసలకు గురి చేయడం జరిగింది. ఇది తెలిసినటువంటి మేము తక్షణం అమ్మాయిని పరామర్శించడానికి వచ్చాం. అధికారులకు కూడా ఆదేశాలు ఇచ్చాం. ఇమ్మీడియట్గా వాళ్ళని అరెస్ట్ చేసి ఆ అమ్మాయికి న్యాయం చేయమని, అలాగే వాళ్ళకు కూడా భవిష్యత్తులో ఎప్పుడు కూడా ఇటువంటి దుశ్చర్య పాల్పడకుండా చర్యలు తీసుకునే విధంగా అధికారులని సీరియస్గా దీని మీద యాక్షన్ తీసుకోమని చెప్పి కూడా చెప్పడం జరిగింది.